Welcome to TechChaitu. Visakhapatnam కి మరో వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు రాబోతుంది. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశాఖపట్నంని ఛత్తీస్గఢ్లో ఉన్న దుర్గుని కలుపుతూ కొత్త వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుని ఇండియన్ రైల్వేస్ త్వరలోనే ప్రవేశపెట్టబోతుంది. ఇంకా డేట్ అనేది అఫీషియల్గా రాలేదు. టెంటేటివ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 15th. ఇంకా ఈ ట్రైన్ యొక్క వివరాల్లోకి వెళ్తే దుర్గు నుండి విశాఖపట్నం వెళ్ళే రైలు నెంబర్ వచ్చేసి 20830. ఈ ట్రైను దుర్గులో ఉదయం 6 గంటలకు బయలుదేరుతుంది. విశాఖపట్నం వచ్చేసి మధ్యాహ్నం 1:55 చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 208830. ఈ ట్రైన్ విశాఖపట్నంలో మధ్యాహ్నం 1:50 బయలుదేరుతుంది. దుర్గు వచ్చేసి నైట్ 10:50 చేరుకుంటుంది. ఈ ట్రైన్ రాయ్పూర్, లఖోలి, మహాసుమండ్, టిట్లాగర్, రాయగడ, విజయనగరం స్టేషన్లో ఆగుతుంది. ఈ ట్రైను 16 కోచ్లతో నడుస్తుంది. ఈ ట్రైను ప్రయాణించే దూరం వచ్చేసి ఈ రెండు స్టేషన్ల మధ్య 565 కిలోమీటర్లు. ప్రయాణించడానికి ఈ ట్రైను యావరేజ్గా 8 గంటల సమయం తీసుకుంటుంది.
ఆధారపడాలి. వీటిల్లో మచిలీపట్నం నుండి యశ్వంత్పూర్కి ప్రయాణించే కొండవీడు ఎక్స్ప్రెస్ ట్రైను, Kakinada నుండి బెంగళూరుకు వెళ్ళే శేషాద్రి ఎక్స్ప్రెస్ రైలు, ఈ రెండు రైళ్ళలో అయితే కొంచెం ఎక్కువ కోటా ఉంటుంది.
ఈ ట్రైన్ యొక్క యావరేజ్ స్పీడ్ వచ్చేసి 71 kilometers per hour. ఇది టెంటేటివ్ టైం టేబుల్ మాత్రమే, దీంట్లో మార్పులు ఉండటానికి అవకాశాలున్నాయి. ఈ ట్రైన్ వారంలో 6 రోజులు నడుస్తుంది.
ఇంకా ఆ తర్వాత వస్తే భువనేశ్వర్ నుండి బయలుదేరే ప్రశాంతి ఎక్స్ప్రెస్ రైలు.
గురువారం నాడు ఈ ట్రైను ఉండదు.
సో ఇవి కాకుండా ఇక మిగతా అన్ని రైళ్ళలో ఫుల్లుగానే వెళ్తూ ఉంటాయి.
సో టెంటేటివ్ టైం టేబుల్ మాత్రమే. మనకి అఫీషియల్ న్యూస్ వచ్చినప్పుడు అఫీషియల్ టైం టేబుల్ అనేది అందుబాటులోకి వస్తుంది.
టికెట్లు దొరకటం అనేది చాలా కష్టము. చాలా ముందుగా బుక్ చేసుకుంటేనే దొరకటానికి అవకాశం ఉంది.
ఈ వందే భారత్ రైలు ప్రారంభం పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.
అప్పుడప్పుడేమో ప్రత్యేక రైళ్ళు నడుస్తూ ఉంటాయి నర్సాపురం నుండి బెంగళూరుకి అలా.
సో ఇప్పటికే విశాఖపట్నం తిరుపతి మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుని ప్రవేశపెట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు.
సో అందుకనే ఎప్పటి నుండో విజయవాడ బెంగళూరు మధ్య ఒక రైలుని ప్రవేశపెట్టాలి అని రిక్వెస్ట్ ఉంది పాసింజర్స్ నుండి, కానీ అది ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదు.
కానీ దానికి సంబంధించి అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఈ విశాఖపట్నం దుర్గ్ వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు మాత్రము పట్టాలెక్కడానికి ఎక్కువ అవకాశాలున్నాయి ఈ నెలలో.
ఇప్పుడు కొత్తగా కనీసం వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు అయినా ప్రవేశపెట్టాలి అని.
Thanks for watching.